నా పేరు తనకంటి శ్రీలక్ష్మి మా తనిఖి జ్యువెలర్స్ అని గోల్డ్ షాప్ గోల్డ్ మార్కెట్ లో ఉంది నైట్ ఎయిట్ థర్టీకి షాప్ క్లోజ్ చేసి వస్తా అంటే శివాలయం సెంటర్ లో కార్ మాది స్కూటీ ఆపి మరి మా పోలీస్ వాళ్ళ మనిషి లో ఎక్కించుకొని పోయినారు త్రీ టౌన్ కి రాండి మేడం మీరు కూడా ని త్రీ టౌన్ కే అని చెప్పినారు నేను వెంటనే టూ మినిట్స్ లోనే కార్ ఫాలో అయ్యి వెళ్ళినాను త్రీ టౌన్ లో ఎవ్వరు లేరు అక్కడ నుంచి మళ్ళీ టూ కి పోండి అన్నారు పోలీసు వాళ్ళు టూ టౌన్ పోయినాను ఒక ఎనిమిదిన్నర తొమ్మిది నుంచి ఒక ఒంటరి ఆడది త్రీ టౌన్ టూ టౌన్ వన్ టౌన్ అని మూడు టౌన్లు పోలీసులు నన్ను తిప్పించినారు కానీ మా ఆయన చూపిలా ఇప్పటికీ ఆయన ఎక్కడున్నాడో రెండు సెల్లు స్విచ్ ఆఫ్ లో వస్తున్నాయి ఆయన ఆచూకి నాకు అసలు తెలియదు అక్కడికి పోతే ఇక్కడ ఇక్కడ పోతే అక్కడ ఇప్పుడు కూడా ఉదయం గంట నర నుంచి డిఎస్పీ కోసం వెయిట్ చేస్తున్నాను మేడం కూడా ఏ రెస్పాన్స్ లేదు ఊరికి అక్కడా ఇక్కడ అని తిప్పుతున్నారు నాకు మా ఆయన ఒక్కసారి చూపిస్తారేమో అంటే కూడా ఆయన ఆచూకి నాకు చూపించడం లేదు వాళ్ళు మన నిజమైన పోలీసులా కాదా ఆయన ఎక్కడున్నాడు అనేది నాకు అసలు అర్థం కావడం లేదు ఏం జరిగింది అని శివాలయం నడి సెంటర్ లో సీసీ ఫుటేజ్ లేదు అని అంటే నాకు అది అసలు ఇది ప్రొద్దుటూరా ఎట్లా ఉంది మన మన పరిపాలన ఈ రాజకీయ నాయకులంతా ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు వీళ్ళంతా అనిపిస్తుంది నన్ను ఎక్కడో సందుల్లో బంధుల్లో మా ఆయన్ను తీసుకుపోలేదు వాళ్ళు శివాలయం సెంటర్ నడుగొట్టున తీసుకుపోయినారు ఏ కెమెరాలు పనిచేయడం లేంట మొత్తము మా స్టాప్ లో పనిచేసే పిల్లలు అందరం కుక్కలు లెక్క తిరిగినాం నైట్ ఒంటి గంట వరకు ఏ షాప్ వాళ్ళు మాకు ఒక్క కెమెరా కూడా లేదని మాకు చూపించడంలా వాళ్ళకు మీకు మధ్య ఏమన్నా డిస్కషన్ జరిగిందమ్మా ఏం జరగలేదు అసలు ఊరికే స్కూటీ ఆపినారు బండిలు ఎక్కించుకొని కార్లు ఎక్కించుకొని పోయినారు నన్ను కూడా నేను వస్తాను అడ్డు పన్నాను కార్లో నన్ను కూడా తీసుకు మేడం మీరు ఇక్కడే త్రీ టోన్ మేడం అని నాకు అడ్రస్ చెప్పినారు ఓల్డ్ మార్క్ పాత మార్కెట్ దగ్గర ఉంది మేడం రాండి రాండి అని

డిఎస్పి ఆఫీస్ కొస్తే డిఎస్పి ఉదయం నుంచి నాకు అసలు కనబడలేదు బయటకే రాలే డిఎస్పీ దగ్గరకి వచ్చినాం సార్ డిఎస్పితో మాట్లాడి ఏమన్నా చెప్తాదేమో విషయం కనీసం ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఈయన ఏమైనా నిజంగా పోలీసు వాళ్ళే తీసుకుంటే ఇరవై నాలుగు గంటల పోర్టు సబ్మిట్ చేయాలి లాయర్ ని పిలిచుకుని కూడా వచ్చినాను లాయర్ గుర్తు మీకు ఎవరిపైన అనుమానం ఉందన్నా మా మా ఈయన మా ఆయన తమ్ముడు అప్పులు చేసినాడు ఆ అప్పులు వాళ్ళు తీసుకుపోయినారు అని అంటున్నారు అప్పులు ఎవరు చేసినా కూడా మాకు ఏదైనా ప్రమేయం ఉంటేనే కదా కుటుంబంలో ఎంతో మంది ఉంటారు అందరు అప్పులకి మనమే బాధ్యులం ఎట్లయితాము ఏమున్నా కూడా మనిషిని ఎక్కడ ఏ స్టేషన్ అని చెప్పి తీసుకుపోయినారు మనిషికి కనపరావాలి కదా తను ఎక్కడుండారు ఏమి అని మా దగ్గర మేము నిజంగా మేము కూడా అందులో సంబంధం ఉంటే మేము అప్పులు ఇవ్వగలుగుతాము మాకు సంబంధం లేదు వాటిల్లో మేము అప్పులు కట్టండి అంటే మనిషిని చూపించకుండా ఉండారు నైట్ ఎనిమిదిన్నర నుంచి